హలో అండి, నమస్తే. మీ నాగేంద్ర. దళితునని చెప్పుకునే రాజేష్ మహాసేన తన సొంత లాభాల కోసం, తన సొంత ప్రయోజనాల కోసం ఒక ఊసర వల్ల మారుతున్నాడు. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని జనసేన పార్టీ వ్యతిరేకంగా విమర్శలు చేస్తూనే వస్తున్నాడు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసే హర్ష సాయికి సపోర్టుగా నిలుస్తున్నాడు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం పెద్ద స్కామ్ ఏమి కాదని అన్నట్టుగా ఆ హర్ష సాయికి సపోర్ట్ చేస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా అమాయకులు బలవుతున్నారు. ఓ యువత మేలుకో, ఇలాంటి వాళ్ళని అసలు నమ్మద్దు. తన సొంత లాభాల కోసం, తన సొంత ప్రయోజనాల కోసం బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ పబ్బం గడుపుకుంటారు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోండి. ఓ యువత మేలుకోండి. ఇలా.